Parvathipuram Manyam జిల్లా గరుగుబిల్లి మండలం వల్లరిగుడుబ గ్రామస్తులు త్రాగునీటి సమస్యపై ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే తోయక జగదీశ్వరికి వినతి పత్రం ఇచ్చారు. ఈ మేరకు గుమ్మలక్ష్మీపురం టీడీపీ క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్లో గ్రామస్తులు నీటి సమస్యను ఎమ్మెల్యేకు వివరించారు. వారు మాట్లాడుతూ గ్రామంలో ఎక్కడ బోర్లు వేసినా తాగడానికి పనికి వచ్చే నీరు రావట్లేదని, కావున అందుబాటులో ఉన్న తోటపల్లి కుడి కాలువ ద్వారా తమ గ్రామంలో ఉన్న కృష్ణసాగరం చెరువుకు నీటి విడుదల చేసి వేసవి కాలం దృష్ట్యా గ్రామస్తులకు త్రాగునీటి సమస్య లేకుండా చర్యలు చేపట్టాలని విన్నవించారు. ఎమ్మెల్యే వెంట స్పందించి సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి వీలైనంత త్వరగా గ్రామానికి త్రాగునీటి సమస్య లేకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గౌతు గోవిందనాయుడు మరియు గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
వల్లరిగొడవ పంచాయతీ. అక్కడ కొద్దిగా తాగడానికి నీరు చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం ఏమైనా సరే తాగడానికి వాళ్ళకి నీరు ఈ మనకి తోటపిల్లి కుడి కాలువ ఉంది కదా, దాని ద్వారా వాళ్ళు ఎప్పుడూ తాగుతుంటారంట వాటరు. అది ఒకసారి మీరు వెళ్ళి ఒకసారి చూసి కుడి కాలువలో నీరు వాళ్ళకి కానీ అందుబాటులో ఉంటే ఆ కాలువ నుండి వచ్చినటువంటి నీరుని వీళ్ళు ఒక చెరువు ద్వారా ఇచ్చేసుకుని ఆ నీరుని తాగుతున్నారంట. అక్కడికి కానీ ఏమైనా ఆ ఊరికి కానీ నీరు కానీ మనం విడుదల చేసినట్టుగా అయితే ఆ చెరువుకి అక్కడ వాటరే వీళ్ళు తాగుతారంట. ఎక్కడ ఏ బోరైనా వాళ్ళకి అసలు చాలా బురదల నీరు ఇవి వచ్చేస్తున్నాయంట. ఇవంటే చెరువులోనికి వచ్చి ఆ చెరువు నీరు వీళ్ళు దగ్గరికి ఇచ్చేసి తాగుతున్నారంట. అది ఏమైనా మనము అక్కడ నుండి ఏమైనా ఊరు దగ్గరికి ఏ విధంగా అయినా చేయగలమా? సర్పంచ్ గారే వచ్చారు నా దగ్గరికి.